హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్టోరీ ఏంటో చూసేద్దాం. అందమైన పల్లెటూరు, ఎటు చూసిన పచ్చని పంట పొలాలు, చిన్న చెరువు, చెరువు గట్టు మీద మామిడి చెట్టు, చెట్టు నిండా మామిడికాయలు, చూస్తుంటే నోరూరిపోతుంది. కొట్టరా కొట్టు, అది కాదు ఇది పెద్దగా ఉంది, ఇది కొట్టు, అబ్బా తగలలేదు, మళ్ళీ కొట్టు. కొడతాను గాని నువ్వు రాయి ఇవ్వాలిరా ముందు, ఛ మళ్ళీ పోయింది, ఇప్పుడు అక్క వస్తే మనల్ని చూసి నవ్వుతుందిరా, అరే నాకెందుకో అక్క లేకుండా మనం కాయలు కొట్టలేమనిపిస్తుంది, హమ్మయ్య అహహ ఉష్ ఏమైందిరా అంత ఆశపడుతున్నావు అహహ అని నత్తి నత్తిగా అంటుంటే పక్కన వాడు టాప్ మని డిప్ప మీద ఒకటి పీకగానే హాసిని వచ్చేస్తుంది. ఈరోజు కూడా మనం ఓడిపోయాంరా అని అందరూ హాసిని వైపు చూసేసరికి భూమి మీద ఉన్న రాయిని తీసి ఆ పసుపు రంగు పరికిని నడుమును దోపి ఎర్ర రంగు ఓణిని నడుముకు చుట్టి చీకటినే కాటుక చేసి తన కన్నులకి పూసినట్లు ఉన్న కన్నుని మూసి పైన కనిపిస్తున్న మామిడికాయకి గురిపెట్టింది. ఎర్రని చెర్రి పండు లాంటి పెదవిని తన పంటి కింద నలుపుతూ రాయిని విసిరితే ముద్దులొలికేటి ముద్దు గుమ్మ రాయికి ముద్దు పెట్టి మరీ కొడితే అక్కడ మామిడికాయ ఏంటి జగమంతా ఆమె మాయలో పడిపోతారు అన్నట్లుంది ఆ దృశ్యం. హాసిని చకాచకా కాయలన్నీ కొడుతుంటే చంటి, బంటి, చిన్ను, చిట్టి, మున్ని, పింకీలు కాయలన్నీ ఏరుకొచ్చి ఇస్తే వయ్యారి తన ఓణిలో కాయలన్నీ మూటగట్టి నోరెళ్ళబెట్టి చూస్తున్న వాళ్ళని చూసి కనురెప్పల్ని పైకెత్తి, మర్చిపోయారా మీరు ఓడిపోయారు కాబట్టి నాతో వచ్చి గుడిని శుభ్రం చేయడానికి సహాయం చేస్తేనే మీకు మామిడికాయలు ఇస్తా, లేదంటే అన్నీ నావే అంటూ వెళుతున్న హాసిని చెయ్యి పట్టుకున్నాడు. చివరిలో చీముడు ముక్కు వేసుకొని వచ్చి అన్నీ అన్నీ తతోక మకాయ అంటూ అమాయకంగా అడుగుతున్న టింకుని కన్నెత్తి చూస్తూ, అది అన్నీ పిన్ని కాదురా అహహ హాసిని చెప్పు హాసిని అన్నీ సర్లే నువ్వు నేర్చుకునేసరికి నాకు పెళ్ళి అయిపోయేలా ఉంది అని నవ్వుతూ ఇంకొక రాయిని గురిపెట్టింది. ఇంతలో తుమ్ము దేవత పలకరించగా గురి తప్పి కాయకి బదులు నడుస్తూ వెళ్తున్న నరసయ్య గుండు టక్కుమంది. వామ్మో వామ్మో చంపేశారు కుర్రనా పాతల్లారా, అమ్మో బాబోయ్ దేవుడా అని నెత్తిన చెయ్యి వేసుకొని వెనక్కి తిరిగేలోపే అందరూ తుర్రుమన్నారు. ముక్కుతూ మూలుగుతూ ఇంకొకరు రొక్కుతూ ఇంకొకరు నవ్వుతూ గుడి గుమ్మం ముందు ఆపసోపాలు పడుతున్నారు. పక్కనే ఉన్న చెట్టుకు జారబడి చాలు చాలు పదండి పోదాం, పూజారి గారు వచ్చే టైం అయింది, గుడి శుభ్రం చెయ్యాలి ఇంటికెళ్ళి చదువుకోవాలి. ఇంకా కాలేజ్ స్టార్ట్ అవ్వకుండా ఏం చదువుతావక్కా? మీలాంటి అల్లరి పిల్లల తోకలెలా కట్ చేయాలని బుక్ వచ్చింది, అది చదువుతా. అది విన్న బంటి ఆలోచిస్తూ వేలుతో బుర్రని తడుతుంటే, ఏంటిరా అంతలా ఆలోచిస్తున్నావు? తోక కట్ చేస్తా అన్నావుగా, నీలా మమ్మల్ని కూడా తోకలేని కోతిలా అంటారేమో, నీకు ఎవరు కట్ చేశారు అనేసరికి వాడి చెవి మెలిపెట్టి ఇంకోసారి అంటావా అక్క, వద్దే వదిలేయ్ నొప్పి అమ్మా అంటుంటే నవ్వుతూ, నిన్న తాతయ్య గారు సెంటర్కి వెళ్ళినప్పుడు కథల పుస్తకాలు తెచ్చారు, అవి చదవాలి అని చెప్తున్న హాసిని మాటలు వింటూ చిట్టి ఒక్కసారిగా, అక్క నువ్వెప్పుడు చూసినా ఏదో ఒకటి మేస్తూనే ఉంటావా? నేనెప్పుడు ఏం మేస్తున్నా? నీ ముందే ఉన్నా. అదేలే, ఇంట్లో ఉన్న ఫుడ్ మొత్తం మేస్తావు, పుస్తకాలు మేస్తావు, బయటికి వస్తే ఇగో ఇలా మా బుర్రలు మేస్తావు. ఇదంతా చాలదన్నట్లు సాయంత్రం ఫామ్ కృష్ణ రామ అంటూ ఆనందంగా ఉన్న తాతగారి బుర్ర కూడా మేస్తావు అంటూ స్లోగా పరుగందుకోవడానికి ఉపక్రమిస్తూ, నువ్వేమన్నా మేకవి అనుకున్నావా మేయడానికి అంటూ పరుగందుకుంది చిట్టి. అప్పటి వరకు ఇంకేదో చెప్తుంది అనుకొని శ్రద్ధగా విన్న హాసిని కళ్ళు ఆర్పేగా చిట్టి వెంట పరుగులు తీసింది. హేయ్ ఆగే, అయిపోయావు నువ్వు నా చేతిలో. వామ్మో అక్క అసలు ఆగనే ఆగను అంటూ వేగం పెట్టింది చిట్టి. పరిగెత్తుతుంటే అడుగు పడుతున్న పరికిని కొంచెం పైకి లాగి నడుమును దోపి ఓణిని నడుముకు చుట్టి ఒక్కసారి తిప్పి జారకుండా దోపి భూదేవికి ముద్దు పెట్టి ఏదో కబడ్డీ ఆటకు వెళ్తున్నట్లు చిట్టిని తరుముతుంది హాసిని. హాసినికి దొరకకూడదని చిట్టి, చిట్టి పట్టుకోవాలని హాసిని పరుగులు తీస్తూ ఎదురుగా నీళ్ల బిందెతో వయ్యారంగా నడుస్తూ వస్తున్న రత్తమ్మని గుద్దేశారు. రత్తమ్మ ఆ అదురుకి బిందె వదిలేసి అలా తన చుట్టూ తాను ఒక్కసారి తిరిగితే ఆ కింద పడ్డ బిందె ఆమె చుట్టూ తిరిగి ఆవిడ కాలుకు తగిలింది. ఎదురుగా టిక్కు టిక్కుమని సైకిల్ తొక్కుకుంటూ వస్తున్న రంగయ్య సైకిల్ చక్రానికి అడ్డు రాగా ఎదురుగా ఉన్న హాసినిని గుద్దకుండా తప్పించాలని చూసి సైకిల్ అదుపు తప్పగా అప్పుడే తిరిగి తిరిగి అదుపు తప్పి కింద చతికిలపడ్డ రత్తమ్మ ఒళ్ళో పడ్డాడు రంగయ్య. ఆమె ఒడిలో ఉన్న రంగయ్య సిగ్గుపడుతుంటే, చీచీ నీ సిగ్గు సంతకెళ్ళ, ముందు లెగు నా ఒళ్ళో నుంచి అంటూ కసురుకోగానే టక్కున లేచి రత్తమ్మకి లేవడానికి చేతిని అందించాడు.
అదంతా చూస్తున్న చిట్టి హాసిని వాళ్ళని చూసి నవ్వుతుంటే వామ్మో కుర్రముండ పాలల్లారా!
ఇలా గుద్దేశారేంటి, నవ్వకండి నేను వచ్చానంటే అంటూ నాలిక మడతపెట్టిన రత్తమ్మని చూస్తూ, హా వచ్చావు అంటే ముందు లెగు అక్కడ నుంచి అంటున్న చిట్టిని కుర్రున చూస్తూ మీ అమ్మతో చెప్తా ఉండు, ఈ తోకలేని కోతితో కలిసి కుప్పిగంతులేస్తున్నావు అని. అయినా నీ వయసేంటి హాసిని, వయసేంటి అంటున్న రత్తమ్మ. ఓ రత్తమ్మ ఆగు ఆగు, మాకు తెలుసు మేమేం చెయ్యాలో. నన్ను తోకలేని కోతి అన్నావుగా, చెప్తా. నీ మామిడికాయ తోటల్లో కాయలన్నీ పసక్కు అయిపోయినట్లే. వామ్మో వద్దే, నువ్వు ఆ పని చేసినా చేస్తావు, ఉండు మీ తాతతో చెప్తా, నన్ను బెదిరిస్తున్నావని పోయి చెప్పుకో, నేను చెప్తా. నువ్వేం చెప్తావు, ఎవరికి చెప్తావు? హా, కాశ్మీర్లో ఉన్న నా మామ నీ మొగుడు అయిన మిలిటరీ మామకి, అమెరికాలో ఉన్న నీ కొడుకు సుందరానికి చెప్తా. ఏం చెప్తావే, నేనేం చేశాను చెప్తావు? హా, మామ మామ నువ్వు లేవని రత్తమ్మత్త రంగయ్యని బుట్టలో పడేసిందని చెప్తా. అమ్మో అమ్మో, నీ నోటికి అడ్డు అదుపు లేదే, అసలు నువ్వు ఇలా ఎలా తయారయ్యావు వామ్మో అంటూ గుండెలు బాదుకుంటూ ఏం మాట్లాడుతున్నావే? అదేలే గుద్దితే నీ ఒళ్ళో పడ్డాడుగా అని హాసిని అంటుంటే సిగ్గుపడుతూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్న రంగయ్యతో ఏమంటావు మామా అంటూ నా కన్ను కొడుతుంది చిన్నగా. వామ్మో, కాపురాలు కూర్చేసేలా ఉన్నావు, నీ తిక్కకి ముక్కు తాడేసేవాడు వస్తాడు అప్పుడు తెలుస్తుంది అంటూ మూతి తిప్పుకుంటూ పోతుంది రత్తమ్మ. అక్క ముక్కుతాడు అంటే ఏంటి అంటూ అమాయకంగా చూస్తుంది చిట్టి. ముక్కుకి ఎలా కడతారు తాడుని అని సాగదీస్తూ, ఇప్పుడు గుడి శుభ్రం చెయ్యకపోతే అప్పుడు నేను వేస్తా మీ అందరికీ ముక్కుతాడు అంటూ గుడిలోకి నడిచింది హాసిని. తన చిన్న చిన్న మిత్రులతో కలిసి గోదావరి నుంచి తెచ్చిన నీళ్లతో గుడిని శుభ్రం చేసి పూజకి అన్నీ రెడీ చేస్తారు అందరూ. ఎవరు చూడకుండా నిదానంగా జారుకుంటున్న హాసినిని వరుసగా అందరూ చేతులు పట్టుకొని అడ్డుగా నిలబడతారు. అరే చూసేసరే అనుకుంటూ నాలికని పంటి కింద కరుచుకొని చిన్న చిరునవ్వుని పెదాల మీద చేర్చి, నేనేమి వెళ్ళిపోవట్లా, ప్లేస్ చూస్తున్నా అంటూ కవర్ చేయడానికి ట్రై చేస్తున్న హాసినిని చూసి, నీకోసం మాకు తెలియదా, మా మామిడికాయలు మాకు ఇచ్చి
అప్పుడు కదులు అని ఏదో సాధించినోళ్ళలా హాసినినే చూస్తూ ఉంటారు. తప్పదా అని మనసులో అనుకుంటూ అందరికీ ఒక్కొక్క కాయ ఇచ్చి తను మాత్రం మూడు కాయలు పట్టుకొని తుర్రుమంది. హాసిని దినచర్య: ఉదయాన్నే లేచి ఇంట్లో పనులు చేసి ఇంటి ముందు ముగ్గు పెట్టి అమ్మకి వంటలో సాయం చేసి ఇంటి పనుల్లో చాలా చురుగ్గా ఉంటూ ప్రస్తుతానికి సెలవులు కాబట్టి బయట పిల్లలతో ఆడుకుంటూ ఆగండి ఇది ఇప్పటి వరకు చూసాంగా, మరి తర్వాత ఏం చేస్తుందో చూద్దాం పదండి. చకచక ఇంటికి వెళ్ళి టకటక ఆ కాయలన్నీ ముక్కలు చేసి ఉప్పు కారం కలిపి ప్లేట్లో పెట్టుకొని తన గదికి వెళ్ళి షెల్ఫ్లో ఉన్న ఒక పుస్తకాన్ని తీసుకొని పైకి వెళ్ళి అక్కడే ఆకాశాన్ని చూస్తూ కూర్చున్న తాతయ్య దగ్గరికి వెళ్ళి తాతగారి లెగ్స్ దగ్గర కూర్చొని లెగ్స్ వత్తుతూ తెచ్చిన పుస్తకాలలోని కథలు చదువుతూ మధ్య మధ్యలో మామిడికాయ ఉప్పు కారం అంటించి ఆస్వాదిస్తూ సత్తి నువ్వు తింటావా తీసుకో అని మామిడికాయ ముక్కలు ఉన్న ప్లేట్ని చూపిస్తుంది. నాను తింటాను హాసినమ్మ అంటూ సత్తి అంటుంటే అసలు ఒక్కసారి కూడా హాసినిని చూడకుండా ఆకాశంలోకే చూస్తున్న తాతగారిని చూస్తూ రోజు నవ్వుతూ మాట్లాడే తాతయ్య ఈరోజు మౌనంగా ఉండడం గమనించిన హాసిని ఏమైంది రాఘవయ్య గారు? రోజు ఎక్కువ ముక్కలు తినే మీరు ఈరోజు ఒక్క ముక్క కూడా తినలేదు, పళ్ళ సెట్టు నొప్పి వస్తుందా అంటూ ముసిముసి నవ్వులు నవ్వుతూ అప్పటికి తాతగారు ఆలోచనలో ఉండడం గమనించి తింటున్న ముక్కని పక్కన పెట్టి తన చేతితో తాతయ్య చేతిని పట్టుకొని తాతయ్య కంటి నుంచి వస్తున్న కన్నీటి చుక్కను గమనించి తన కుడి చేతి చూపుడు వేలుతో తుడుస్తూ తన కంట నీళ్లు తిరగగా ఇన్ని సంవత్సరాలలో ఏ రోజు ఇలా చూడలేదు, ఏం ఆలోచిస్తున్నారో చెప్పమంటూ తాతయ్య ఒడిలో వాల్చి కన్నీళ్లు నిండిన కళ్ళను తుడుచుకుంటూ అడిగింది తన తల మీద చేతిని ఉంచి. ఈరోజు మీ పెద్ద మామయ్య పుట్టినరోజు, వాడంటే నాకు ఎంత ఇష్టమో తెలుసుగా. పెళ్ళికి ముందే అమెరికాలో సెటిల్ అయినా ప్రతి సంవత్సరం మాఘమాసం పదిహేను రోజుల్లో వచ్చే పౌర్ణమికి మన గుడిలో జరిగే జాతరకి వచ్చి వెళ్ళేవాడు. పదిహేను సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు ఈ తండ్రి వాడికి గుర్తు రాలేదు అనుకుంటూ చిన్నబుచ్చుకున్న తాతయ్య గారిని చూస్తూ పోనీ ఒక పాలి మాటలాడి చూడయ్యా, నన్ను మాట్లాడమంటారా అంటూ ఏడుపు మొహం పెడుతుంది హాసిని. ఇంతలో అయ్యగారు పెద్దయ్య గారికి కొడుకు ఉన్నాడుగా, మన హాసినమ్మని ఇచ్చి పెళ్లి చేస్తే మళ్ళీ అందరూ కలిసిపోవచ్చుగా అంటున్న సత్తిని కోపంగా చూసి నాకు పెళ్ళైనా నేను అమెరికా అస్సలు వెళ్ళను, ఆ అమెరికా వాడిని అస్సలు చేసుకోను అంటూ గారం చేస్తూ తాతగారి గుండెల మీద వాలి మీరు బాధపడకండి తాతయ్య, మీరు ఇలా ఉంటే నాకు అస్సలు నచ్చలేదు అంటూ ఏడుపు మొహంతో అంటూ నేను మాట్లాడతా మామయ్యతో, నాకు ఊహ తెలియనప్పుడు నా వల్లే విడిపోయారో,
ఇప్పుడు నేనే ఎలా అన్నా కలపాలి అని మనసులో అనుకొని సత్తి చీకటి పడుతుంది తాతయ్యని రూమ్లోకి తీసుకెళ్ళు అని చెంగు చెంగున గెంతుకుంటూ తన గదిలోకి వెళ్ళి తన మంచం పక్కన ఉన్న ఫోటోని చూస్తూ కన్నీటి బొట్లు కారుస్తూ ఫోటోని గుండెలకు హత్తుకొని ఏం చేయాలి నాన్న, తాతయ్యని మామయ్యని కలపాలి అనుకుంటూ ఆలోచనలో పడి కొంత సమయం తర్వాత హా ఇలా చేస్తే బాగుంటుంది అని ఏదో ఐడియా తట్టిన దానిలా వంటగదిలో ఉన్న తన తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మ అమ్మ
నీ చిన్నప్పుడు ఎప్పుడన్నా మామిడికాయలు కోసావా? నువ్వెలా ఆడుకునేదానివి? ఎప్పుడైనా పక్క ఊరిలో ఉన్న నరసింహస్వామి గుడికొండ ఎక్కావా? అలా అడగకుండా పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తుంటే ఎందుకు ఈరోజు ఇలా నా చిన్నప్పటివి అడుగుతున్నావు? నీకేం కావాలో అది అడుగు అంటుంది. అంటే అమ్మ అది మరి అని హాసిని నసుకుతుంటే మా అన్నయ్య కోసమేగా అడుగుతున్నావు అని చేస్తున్న పనిని ఆపి కంటి నుంచి వస్తున్న కన్నీటిని ఆపుతూ మనసులోని బాధని దుఃఖాన్ని దిగమింగుతున్న తల్లిని చూసి నీకెలా తెలుసమ్మా నేను మా మామయ్య కోసం అడుగుతున్నానని?
షాక్ వల్ల తడబడుతూ అడుగుతుంది హాసిని.